ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఫస్ట్ టైం ఎవరన్నా నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే పైపింగు మన చిన్న మిషన్ ఉంటుంది కదా, దాంతోనే ఎలా పైపింగ్ తయారు తయారు చేసుకోవచ్చు మనము. ఇదివరకు అయితే నేను బయట కొనుక్కునేదాన్ని. ఇప్పుడైతే వన్ ఇంచుతో క్లాత్ కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలండి క్రాస్గాను. జాయింట్ చేసుకున్న తర్వాత మనం మెడ పీసులకి బ్లౌజ్కి వెనకాల మెడ పీసులు ఎలా అతుక్కుంటామో అంత క్రాస్గా జాయింట్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత అది పాదం ఉంది కదండి, మన ఫస్ట్ది ఉంటుంది చూడండి పెద్ద పాదము, ఆ పాదము తీసేసుకోవాలి బయటికి. తీసేసుకొని సింగిల్ పాదం అంటే ఏ షాపులో అడిగినా మీకు ఇస్తారు. మనం మిషన్ పేరు చెప్తే చిన్న మిషన్ అని చెప్తే ఇస్తారు. అది మెల్లగా తీసేసి సూది పైకటి అనేసి సింగిల్ పాదం దానికి సెట్ చేయాలా. సెట్ చేసిన తర్వాత రాడ్లో ఈ రె ఇది బోల్ట్కి మధ్యలో టర్నర్ స్క్రూలు పెట్టి ఇటు సైడ్ తిప్పుకోవాలా, ఎడం చేయి తిప్పుకోవాలా. తిప్పుకొని చెక్ చేసుకోవాలండి. మన ఫస్ట్ ఎగ చూడండి ఎలా కనిపిస్తుందో. అప్పుడు క్లాత్ తీసుకొని మధ్యలో పెట్టి చూడండి ఎంత ఎలా వస్తుందో లేదో చెక్ చేసుకోండి. లూజుగా వస్తే ఇంకా ఇటుకేసి తిప్పుకోండి, టైట్గా వస్తే పర్వాలేదు. చూడండి ఎంత సన్నగా వస్తుందో. పెద్ద మిషన్లే కానీ చిన్న మిషన్తో కూడా మనం సెట్ చేసుకుంటే పైపింగ్ చాలా బాగా వస్తుందండి. నేనైతే ఇలానే చేస్తాను. ఇదివరకు అయితే బయట కొనుక్కుంటేదాన్ని నేను. నేను ఇలా ఇలా చే చేసిన కాడి నుంచి బయట అయితే కొనడం మానేశాను. మనం సెట్ చేసుకుంటా టైట్గా చేసుకొని మనకి ఎంత కావాలో అంత ఉంచుకొని వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసి ఇప్పుడు నేను ఒక హ్యాండ్స్కి వేస్తాను చూడండి లోడింగ్ పైపింగు ఎంత నీట్గా ఉంటుందో. ఇంకా తీసేసేసి మనము ఆ సింగిల్ పాదం తీసేసి మనం మామూలు పాదం సెట్ చేసుకోవాలా. సెట్ చేసుకునేటప్పుడు గమనించాలి మీరు, అది మనం ఇదివరకు ఎడం చేపు తిప్పామా, ఇప్పుడు కుడి చేపు తిప్పాలి. రాడ్లో పెట్టి పెట్టి తిప్పిన తర్వాత సూది మధ్యలో ఉందా లేదో చెక్ చేసుకోలేవంటే దాని పాదం మీద సూది అడిపోయి ఇరిగిపోతుంది చాలా మటుకి. అదొక్కటే కొంచెం మీకు అర్థం అవ్వాలా, అర్థమైందో లేదో అని అనుకుంటున్నాను నేను. అర్థమైతే పర్వాలేదు, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను నేను. ఇంకా మధ్యలో అగో చూడండి, ఇది వరకు ఎడం చేపు తిప్పుకున్నామా, ఇప్పుడు కుడి చేపు తిప్పుకోవాలా. అందులోనే పెట్టి కొద్దిగా తిప్పితే సూది అన్నది మధ్యలో వచ్చేస్తుంది. ఇంకా మనం నార్మల్గా పైపింగ్ బ్లౌజ్కి ఎలా కుట్టుకుంటామో చూడండి, అలా సెట్ చేసుకోవాలా. నార్మల్గా వేసి మీకు నా ఒక బ్లౌజ్కి వేసి చూపిస్తాను ఎలా ఉన్నది అన్నది, నీట్గా ఉందా లేదన్నది చూడండి. చూడండి నేనైతే లోడింగ్ పైపింగ్ చేసుకుంటున్నాను ఒక బ్లౌజ్కి.
పై లోడింగ్ పైపింగ్ కావాలంటే కంపల్సరీ పైపింగ్ ముందే తయారు చేసుకోవాలండి మనము. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చాలా నీట్గా వచ్చింది. మీకు ఒక్కటే అర్థం అవ్వాలంతే ఆ బోల్ట్ తీసుకోవడము. లేకపోతే ఇదివరకు ఈ మిషన్లో పైపింగ్ తయారు చేయాలంటే కా కా అయ్యేది కాదు నాకు. నేను కూడా మెల్లగా నేర్చుకున్న మూలనే నాకు కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్. ఆ బ్లౌజ్కి వేసాను నేను హ్యాండ్స్కి. దేనికన్నా కానీ లోపల లోడింగ్ పైపింగ్ అయితే అంత నీట్గా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.